మన చంద్రబాబు నాయుడు గారు మైక్ పట్టుకుంటే చాలు తన గొప్పల్ని ఏ విధంగా మాట్లాడతాడో, ప్రజల్ని ఏ విధంగా మభ్యపెడతాడో కూడా మనకందరికీ కూడా తెలిసింది. మొన్న చెన్నై ఐఐటికి వెళ్ళాడు, ఇరగదీశాడు మామూలు కూడా కాదు. ఇంకా ఆయనే సాఫ్ట్వేర్ని తీసుకొచ్చాడు, ఆయనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఇండియాలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాడంట. ఇంకా ఆయనకి ఏది అనిపిస్తే అది మాట్లాడేశాడు. ఇంతకీ ఆయన ఐఐటి మద్రాస్కే వెళ్ళడానికి కారణాలు ఏంటి? మన ఇండియాలో అనేక ఐఐటి యూనివర్సిటీలు ఉన్నాయి కదా, తిరుపతిలో కూడా ఒకటి ఉంది కదా, తిరుపతిలో కూడా ఐఐటి యూనివర్సిటీ ఉంది. మరి అక్కడికి వెళ్లకుండా చెన్నైకి ఎందుకు వెళ్ళాడు? మరి ఐఐటి కాన్పూర్కి వెళ్ళొచ్చు కదా, అదేవిధంగా మీరు ఐఐటి ఢిల్లీకి వెళ్ళొచ్చు. మిగతా చోట్లకి వెళ్లకుండా ఓన్లీ ఐఐటి చెన్నైకే వెళ్ళడానికి గల కారణాలు ఏంటో కూడా ఒకసారి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు సాధ్యాసాధ్యాలతో పనిలేదు. నమ్మశక్యం కాని విషయాలను కూడా నమ్మించేలా చెప్పడం, వినేవాడు ఉంటే చాలు చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు అన్నట్టు సోషల్ మీడియా కూడా అలానే వైరల్ అవుతున్నాయి పోస్టులు కూడా. ఎందుకంటే మొన్న P4 అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక తెరపైకి తెచ్చాడు ఒక కార్యక్రమం. దాని నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు కూడా ఇలా ఎద్దేవా చేస్తున్నారు. ఏపీకి సొంతంగా ఉపగ్రహం అంట, అవసరమైతే రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్ర 3 ప్రాంతాలకు ఉపగ్రహాలు అనేసి ఇటీవల కలెక్టర్ సదస్సులో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారని చాలామంది గుర్తు చేస్తున్నారు. వేల కిలోమీటర్ల దూరాన్ని నిమిషాల వ్యవధిలో ప్రయాణించి హైపర్ లూప్ని అమరావతికి తెస్తారంటూ గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయాన్ని కూడా అందరూ ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. అదేవిధంగా దాదాపు 10,500 మందికి పైగా క్రీడాకారులు, 1,00,000 కోట్లకు పైగా ఖర్చు అయ్యే ఒలింపిక్స్ని అమరావతిలో నిర్వహిస్తామని చెప్పేసి కూడా ప్రకటనలు చేశాడు గతంలో చంద్రబాబు నాయుడు గారు. అంటే ఇవన్నీ గతంలో మాట్లాడిన మాటలు ఒకసారి మనం గుర్తు చేస్తున్నాం. అమరావతిలో ఎండలో 2 డిగ్రీలు తగ్గించాలి అని చెప్పేసి ఆఫీసర్లందరికీ కూడా హుకుం జారీ చేశారు. నోబెల్ బహుమతి సాధించేందుకు సులభమైన మార్గం చెప్పాలనడం, ఎవరైనా దాన్ని సాధిస్తే 100 కోట్లు ఇస్తారనేసి జపాన్కి చెందినటువంటి నోబెల్ బహుమతి గ్రహీత సమక్షంలోనే చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యలు చేయడం ఆనాడు ఏ విధంగా చర్చ జరిగిందో కూడా మనం చూసాం. అంతేకాదు, హైదరాబాద్నే IT హబ్గా తీర్చిదిద్దింది తానే అని, సత్యనాదెల్లా తన వల్లే మైక్రోసాఫ్ట్ CEO అయ్యారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తరచూ తన గొప్పలకు పోవడాన్ని అందరూ కూడా ఎద్దేవా చేస్తున్నారు.
ట్రాఫిక్ నుంచి శాంతి భద్రతల పరిరక్షణ వరకు నిరంతరం ప్రజలతో గడిపే పోలీసులు ఇంటి నుంచే విధులు నిర్వహించేలా వర్క్ ఫ్రమ్ హోమ్ చర్యలు తీసుకుంటా అని చెప్పేసి చెప్పడాన్ని కూడా మనం గతంలో చూసాం. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేమందరం ఇంట్లోనే కూర్చొని టెక్నాలజీ వాడుకొని పోలీసు అంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్పాడు. తర్వాత పూర్ టు రిచ్ ఎలా అవ్వాలో కూడా ఆయన నేర్పిస్తానని చెప్పేసి చెప్పాడు. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట్లాడే మాటలు. ఈ ఉపగ్రహాలు తెచ్చేసి ఏదో చేసేస్తారంట, రాష్ట్రానికి ఒక ఉపగ్రహం కావాలంట. ఇలాంటి మాటలు మాట్లాడే ప్రజల్లో చులకన అవుతున్నాడు. మొన్న P4 కార్యక్రమంలోనే ఏదైతే ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారో, చంద్రబాబు నాయుడు గారు మైక్ పట్టుకోగానే అందరూ కూడా సైలెంట్గా జారుకున్నారు చాలామంది. ఎందుకంటే ఆ రోజు ఉగాది పండుగ, వచ్చిన వాళ్ళు 24/7 కూర్చోరు కదా, ఉగాది పండుగ కాబట్టి వాళ్ళు కొంతసేపు ఉన్నారు, తర్వాత వెళ్ళిపోతున్నారు. దాన్ని ఎక్కడైనా సరే అపోజిషన్ మీడియా వాళ్ళు కవర్ చేసి చూపించాలా, అంతే కదా క్యాజువల్గా జరిగేటివి. ఇక్కడ ఏమంటే చంద్రబాబు నాయుడు గారి మైక్ పట్టుకొని అదిగో చూడండి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ మెంటాలిటీ అంతే, ఈ ప్రజల మెంటాలిటీ ఎప్పుడు మారదు, వచ్చారు చూశారు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఆ ప్రజలను ఉద్దేశించి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీని ఉద్దేశించి ఆయన ఒక రకమైనటువంటి మాటలు మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి రిమెంబర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా మాట్లాడడం వల్ల ప్రజల్లో చులకన అవడం, చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోయిందని చెప్పేసి మళ్ళీ కామెంట్స్ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ వయసులో చంద్రబాబు నాయుడు గారు తక్కువగా మాట్లాడాలా, ఎక్కువ అర్థం వచ్చేలా మాట్లాడాలి. అలాంటి మాటలు మాట్లాడితే చాలా గొప్ప నాయకుడు అవుతాడు ఇంకా. అంతేగాని జనాలు వెళ్ళిపోతున్నారు, వచ్చారు, చూశారు, పోతున్నారు, ఇదేం లెక్క ఇది, అది ఒక రకమైనటువంటి మాటలు మాట్లాడడం వల్ల బీసీ ఎస్సీ మైనారిటీ వర్గాల్లో చంద్రబాబు నాయుడు గారి మీద కోపం పెరిగిపోతుంది. గతంలో కూడా నాయ బ్రాహ్మణులను ఉద్దేశించి మీ తోకలు కత్తిరిస్తా అని చెప్పేసి కూడా మాట్లాడాడు. ఇవన్నీ కూడా మళ్ళీ సోషల్ మీడియాలో అన్నీ బయట వస్తున్నాయి. కాబట్టి ఆ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కొంచెం కొంచెం ప్రజల్ని ఏ విధంగా మభ్య పెట్టాలని చెప్పేసి చూపాలే తప్ప ఇలా డైరెక్ట్గా అటాక్ చేయడం వల్ల ప్రజలు మళ్ళీ తిరగబడే రోజులు కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి.